హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So చాలామందికి పాట్ seasoning ఎలా చేయాలో తెలియదు కదా. సో ఈరోజు అయితే వీడియోలో చూద్దామండి. మనము పాట్ పట్టేంత ఒక డబ్బా లేదా బకెట్ లాంటిది ఏదైనా ఒకటి తీసుకున్నాము అంటే మనం తెచ్చుకున్న ఏదైతే మట్టి కుండ ఉంది కదా, ఆ మట్టి కుండ పడే విధంగా అయితే తెచ్చుకున్నాము. ఫస్ట్ అయితే మనం నీళ్ళు అయితే పోసేసి, అంటే ఒకసారి కుండ కడగచ్చు లేదా అట్లయినా పెట్టచ్చు. సో నేనైతే అలాగే తెచ్చాను, అంటే తెచ్చిన తెచ్చిన అట్లాగే పెట్టాను. మనకు ఈ కుండ ఏదైతే మునిగే విధంగా అయితే మనం ఆ కుండలో నీళ్ళు పూర్తిగా నింపే విధంగా అయితే పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి మనము ట్వంటీ ఫోర్ అవర్స్ అండి, అంటే వన్ డే కాదు, ట్వంటీ ఫోర్స్ అంటే ఈరోజు మార్నింగ్ పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పాట్ అనేది పూర్తిగా నీళ్ళలో తడిచే విధంగా ఉండాలి. చూడండి, నేను తడచలేదని పైనుంచి నీళ్ళు కూడా పోసాను. ఇలాగా మనం ఏం టచ్ చేయకోకుండా ఇరవై నాలుగు గంటలు అయితే అట్లే పెట్టేసేయాలి. సో ఇలా పెట్టేసి మనకు దాంట్లో ఉన్న అంటే కుండలో ఉన్న ఎయిర్ బెలూన్స్ కానీ సో అలాంటివన్నీ పోయి ఆ మట్టి వాసన అనేది మనకు రాకుండా ఉంటుంది మనం వంటలు చేసుకునేటప్పుడు. సో ఇప్పుడైతే అన్హెల్దీ అనేది ఎక్కువ అవుతుంది కదా, మనకు అల్యూమినియం కంటే కొంచెం స్టీల్ బెటరు. సో వాటికంటే మట్టి కుండలు బెటర్ అండి. మనకు మన పూర్వం అయితే అన్నీ మట్టి కుండలోనే చేసుకునేవాళ్ళు కదా. సో అలా అనుకునే నేను నాన్ వెజ్ కోసం అయితే సో మట్టి కుండ అయితే బాగుంటుందని నేను ఇలా తెచ్చుకున్నాను ఒకటి. మనకెంత త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ లోపు అయితే పడుతుంది. మనకు అన్నింటికి కూడా ఇలా పాట్ తెచ్చుకుని చాలా బెస్ట్ అండి. చూడండి, నేను అలా అయితే పూర్తిగా మట్టి కుండ అంతా నానిపోయే విధంగా చేశాను. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చూడండి, మట్టి అంతా మట్టి కుండ అంతా బాగా మెత్తగా అంటే దాని నుండి గాలి బెలూన్స్ అన్నీ పోయేసి బాగా కుండ అయితే బాగా మెత్తబడిపోతుంది. సో మనం మామూలుగా అట్లే పెట్టేస్తే ఏమవుతుందంటే కుండ పగిలిపోతుంది అనమాట. కాబట్టి ఇలా సీజనింగ్ చేస్తే పాట్ అయితే మనకు చాలా రోజులు వస్తుంది. చూడండి, మనం ఇట్లా సీజనింగ్ చేసిన తర్వాత ఎక్కువసేపు అయితే మనం గ్యాస్ మీద పెట్టకూడదు, పగిలిపోతుంది. కొంచెం వేడవ్వగానే మనం ఆయిల్ పోసేసి మన వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. చూసారు కదా, పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను మళ్ళీ ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని ఇలా మొత్తం మనము తేమ అయితే అంతా తుడిచేయాలండి. తుడిచేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలా. సో తీసిన తర్వాత అయితే మూతను మరియు మట్ ఈ మట్టి కుండ ఉంది కదా, పూర్తిగా తేమ అనేది లేకోకుండా పూర్తిగా తుడిచేసి సో గంజి నీళ్ళు అంటే బియ్యం వార్చిన నీళ్ళు ఉంటాయి కదా, మనము అవి కానీ లేదా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఏవైనా ఒకటేనండి. అవి మట్టి కుండ ఉంటుంది కదా, ఆ కుండ నిండా అయితే పోసి పెట్టేయాలన్నమాట. మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ అయితే ఉండాలి. నేను బియ్యం నానబెట్టిన తర్వాత మనం కడుగుతాం కదా, సో ఆ నీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట. ఈ పెట్టి మళ్ళీ మనం పన్నెండు గంటలు అయితే సో అంటే వన్ డే అయితే పూర్తిగా ఉండేసేయచ్చు. ఎందుకంటే ఇలా సీజనింగ్ చేయడం ద్వారా మనం నెక్స్ట్ వండినా ఏదైనా చేసినా కూడా సో ఆ కుండ అనేది పగిలిపోదు, ఆ మట్టి వాసన అనేది రాకుండా ఉండడానికి ఈ గంజి నీళ్ళు అయితే పెడతారండి. ఇలా నేనైతే పూర్తిగా పెట్టేసి మూత అయితే తిప్పాను అనమాట. ఎందుకంటే మూత కూడా కొంచెం బాగా పడుతుంది అనేది, సో రివర్స్ పెట్టేదానికంటే.
సో ఇలా పెట్టిన తర్వాత మనం పన్నెండు గంటల తర్వాత అయితే చూడండి ఇలా గంజి నీళ్ళైతే ఆ కలర్ కూడా మారిపోతాయి కదా. సో ఇవన్నీ కూడా ఆ నీటినంతా పూర్తిగా వాష్ చేసేయాలన్నమాట, అంటే పడేసేయాలి. సో మళ్ళీ సబ్బుతో అయితే కడగండి, ఊరిక నీళ్లు పోసేసి అలా చేతితో కడిగేసేయాలండి నీట్గా. చూసారు కదా, అట్లా నీరు పెట్టి చేతితో ఇప్పుడు పెట్టచ్చు ఏం కాదు. సో సబ్బుతో అయితే కడగండి, సబ్బుతో కడిగితే ఆ స్మెల్ అనేది వస్తుందన్నమాట. అప్పుడే కాదు, ఆ పూర్తిగా ఆ కుండను మనము ఆ గంజి నీళ్ళు వాష్ చేసిన తర్వాత కుండ నీట్గా చేత్తో పెట్టి బాగా కడిగి మళ్ళీ తుడిచి దానికి ఆయిల్ అయితే పట్టించాలన్నమాట. సో అలా ఆయిల్ పట్టించిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కుండలో వెరైటీగా బాగా వంటలు అయితే చేసుకోవచ్చు. సో ఇలా సీజనింగ్ చేస్తే కుండ అనేది పగిలిపోకుండా ఉంటుంది, మట్టి వాసన అనేది రాకుండా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్.